Welcome to A T V. మూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం సుమారు ఐదు గంటలకు వచ్చిన వడగండ్ల వాన, ఈదురుగాలులు పాల్వంచ మండలం దంతెలబోర ఎస్సీ కాలనీ పంచాయతీ సీతారాంపురం గ్రామంలో పద్దెనిమిది మంది ఆదివాసి పేదల ఇండ్లు పైకప్పులు ధ్వంసమై ఇండ్లు పాడైపోయిన విషయంపై ఈరోజు నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ అనుబంధం ఐఎఫ్టియు జిల్లా నాయకులు నిర్మలబాబు సీతారాంపురం గ్రామాన్ని సందర్శించి ఆదివాసీ పేదలను కలిసి వారికి జరిగిన నష్టాన్ని అడిగి తెలుసుకున్న సందర్భంగా మాట్లాడుతూ.
అనుకోకుండా అన్నంలో మట్టి పడిపోయింది. వడ్లున్న వడ్లు మొత్తం తడిసిపోయినాయి, బియ్యం తడిసిపోయినాయి. అన్నం వండుకొని తినడానికి కూడా ప్లేస్ లేకుండా పోయింది. అసలు మొత్తం ఇల్లులు మొత్తం తడిసిపోయినాయి. బాగా ఇబ్బందిగా అయింది. రోడ్డు లేదు, కరెంటు లేదు, ఏమీ లేదు. పైగా కలెక్టర్ గారికి, పైగా ఎమ్మెల్యే గారికి, పైగా అధికారులకి, ఎంఆర్రావు గారికి, పై అధికారులందరికీ ఏదైనా సాయం చేయగలరని కోరుకుంటున్నాం.
నా పేరు మాడవి దేవ. ఇక్కడ సీతారాంపురం మాది, పాల్వంచ మండల దంతల్వర్ ఎస్సీ కాలనీ పంచాయతీ మాది. ఇక్కడ జరిగిన నిన్న సాయంత్రంకి వర్షాలు వచ్చి ఇల్లు మొత్తం కూలిపోయినాయి. తింటానికి కూడా ఒడ్లు ఉంచుకున్నాయి, మొత్తము తడిసిపోయిన పరిస్థితి కూడా బాగా ఇబ్బంది ఉంది. తింటానికి కూడా మనకి మాకు చేనుల ఇబ్బంది ఉంది. ఇల్లు చెట్లు కూడా పడిపోవటం కూడా జరిగింది. మాకు కరెంట్ కూడా లేదు, రోడ్డు కూడా లేదు మాకు. ఇక్కడ మాకు అర్ధరాత్రి పండుకోవటానికి కూడా అందులో ఇంటిలో చోటు లేక బయటకు వచ్చి పిల్లలకి జమ చేసి ఆడ పండుకోవటానికి కూడా జరిగింది. ఇక్కడ కలెక్టర్ కానీ అధికారాలు వెంటనే మనకి మన ఈ ఊరికి అంతే.
Thanks for watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం A S N twenty four T V news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.